Hi hello welcome to my channel Ayansh Little Vlogs. First time మన వీడియోని చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి తోటకూర ఉపయోగాలు, తోటకూరను హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. ఇది మా పెరట్లో తోటకూర. మన బాడీకి రోజు ఫోర్ ఫార్టీ క్యాలరీల శక్తి కావాలి. తోటకూరలో ఏడు వందల పదహారు క్యాలరీల శక్తి ఉంటుంది. అంటే మనకు రోజు కావాల్సిన దానికంటే డబల్ ఉంటుంది. మనకు అందుబాటులో ఉండే ఆకుకూర తోటకూర. ఇందులో పోషకాలు లెక్కలేనన్ని. తరచూ తోటకూరను ఎందుకు తినాలంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా తోటకూర తినడం చాలా మంచిది. ఇందులోని పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. దానికి తోడు కొవ్వును తగ్గిస్తుంది. తక్షణ శక్తికి ఈ ఆకుకూర తోడ్పడుతుంది. అయితే వేపుడు కన్నా వండుకుంటే చాలా మంచిది. ప్రోటీన్లు శరీరానికి అందుతాయి. అధిక రక్తపోటుకు అడ్డుకట్ట వేస్తుంది ఈ ఆకుకూర. హైపర్ టెన్షన్తో బాధపడే వాళ్ళకు మంచి చేస్తుంది. తోటకూరలోని విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దీంతో ఒక సీజన్ నుంచి మరో సీజన్కు వాతావరణం మారినప్పుడు మన బాడీ తట్టుకునే విధంగా బాడీ తయారవుతుంది. Calcium, iron, magnesium, phosphorus, zinc, copper, manganese, selenium వంటి ఖనిజాలన్నీ తోటకూరలో మనకి లభిస్తాయి. రక్తనాళాన్ని చురుగ్గా ఉంచి గుండెకు మేలు చేసే పొటాషియం, సోడియం వంటివి మనకు అందుతాయి తోటకూరలో. విటమిన్ల ఖని గని అని తోటకూర అని చెప్పవచ్చు. Vitamin A, C, D, E, K, vitamin B twelve, B six వంటివి ఈ ఆకుకూరలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఒక తోటకూర తింటే చాలు, ఇవన్నీ మనకు సమకూరుతాయి. ఇప్పుడు తోటకూరను హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలంటే ఫ్రెష్ ఆకుకూరను తీసుకొని మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. త రుబ్బుకున్న పేస్ట్ని తలకు పట్టించుకొని రెగ్యులర్గా ఇలా పట్టించుకొని తలస్నానం చేయాలి. చేస్తే హెయిర్ రాలదు, హెయిర్ గ్రోత్ మంచిగా ఉంటుంది, చుండ్రు కూడా తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.